దినోత్సవంగా ఈరోజు మనము ఈ యొక్క భారతదేశ వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మనము ఈరోజు కార్మిక లోకమంతా పండగ చేస్తున్నటువంటి సందర్భంలో ఈ హక్కులు, కార్మిక హక్కుల కొరకు ఈ క్రాంతికారి హమాలీ యూనియన్ స్థాపించడం జరిగింది. ఏంటంటే రకరకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి మన కార్మిక లోకానికి ఎన్నో సంస్థలు ఉన్నాయి, పోరాట సంస్థలు ఉన్నాయి, లేవని కాదు. కానీ అయినా కొన్ని సందర్భాలలో కొన్ని సమస్యలు పరిష్కరించడం జరుగుతలేదు కాబట్టి వారి కోసం పోరాటం చేసేందుకే ఈ క్రాంతికారి హమాలి యూనియన్ స్థాపించడం జరిగింది. ఈరోజు రెండు సంవత్సరాల ప్రాంతంలో ఇక్కడ భారతదేశానికి డెబ్బై ఏడు సంవత్సరాలు, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయితే స్వాతంత్రం వచ్చి
जल्द से जल्द आज आज ही।
ఈ కార్మికులందరూ ఇక్కడికి రావాలి, తమే తమ స్థానాల్లో కూర్చోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. పోరాడితే పోయేది ఏం లేదు. ఈరోజు రకరకాల హక్కుల కొరకు సాధించుకున్నటువంటి శుభదినం ఈ ఈ యొక్క వ్యవస్థలో నడుస్తున్నది. పెట్టేసి వలస కార్మికులకు ఈరోజు కలెక్టర్ గారు ఈ యొక్క కార్మికులకు నోటిఫికేషన్ జారీ చేసి కానీ ఇక్కడ జైనత్ కానీ అక్కడక్కడ ఈ యొక్క ఇంటర్వ్యూలు జరుగుతూ ఉన్నాయి. సార్ మొన్ననే చెప్పిండు నాకు, వందల హమాలీలకు లైసెన్స్ జారీ చేసే కార్యక్రమం మొదలుపెట్టిండు కలెక్టర్. కలెక్టర్ నివేదిక ఇస్తాం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేస్తే కలెక్టర్ గారు.